హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారిలో 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పెన్షన్ పంపిణీ అయితే కనుక అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా చూస్తే 50 ఏళ్ళు దాటిన వారికి, ఇప్పుడైతే కనుక 60 ఏళ్ళు దాటిన వారికి అయితే కనుక సామాజిక భద్రతా పెన్షన్ అయితే ఇస్తున్నారు, ఎన్టీఆర్ పెన్షన్ కాన్ కింద అయితే కనుక. సో అలా కాకుండా 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పెన్షన్ అయితే కనుక ఇస్తామని గత ఎన్నికల హామీల్లోనే కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది, ఆ వివరాలు తెలుసుకుందాము. అలాగే ఈ పత్రాలు ఏమేం కావాలి, ఒకవేళ మీరు కనుక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే మీకు ఏమేం కావాలి, ఎప్పటి నుంచి ఈ పథకం అయితే స్టార్ట్ అవుతుంది ఏంటి, అన్ని కంప్లీట్ వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఏమొచ్చినా కూడా మిస్ కాకుండా మీరు మన ఛానల్ ద్వారా ముందుగానే తెలుసుకోగలుగుతారు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 50 ఏళ్లు దాటిన వారందరికీ కూడా పెన్షన్ అయితే కనుక ఇస్తామని ఎన్నికల హామీల్లో భాగంగా కూటమి ప్రభుత్వం అయితే అప్పట్లో హామీ ఇచ్చింది. సూపర్ 6 పథకాలతో పాటు ఈ యొక్క పథకం కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇప్పుడు దీనికి సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇచ్చింది ప్రభుత్వం. ముఖ్యంగా చూస్తే ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా అయితే కనుక తల్లికి వందనానికి సంబంధించి చాలామందికి అకౌంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డబ్బులు వేయడం జరిగింది. ఇక అలా త్వరలోనే ఇప్పుడు అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు ఇక 50 ఏళ్ళు దాటిన వారు అందరికీ ఎవరెవరికి ఇస్తారు? 50 ఏళ్ళు దాటిన వారు అందరికీ కూడా పెన్షన్ అయితే వస్తుందా అంటే అందరికీ అయితే రాదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అర్హులు. 60 ఏళ్ళు దాటిన వారు ఎవరికైనా కూడా నార్మల్గా పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు. కానీ 50 ఏళ్ళు దాటిన వారికి ఎవరికి వస్తుందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి మాత్రమే, వీరికి మాత్రమే 50 ఏళ్ళు దాటిన తర్వాత పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఎంత పెన్షన్ ఇస్తారంటే ఇప్పుడు ఎలా ఇస్తున్నారో అదేవిధంగా 4000 రూపాయల పెన్షన్ కూడా వీరందరికీ కూడా రావడం జరుగుతుంది. సో ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారు అంటే గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పేసి రీసెంట్గా ఒక మీటింగ్ శాసనసభ సమావేశాలు జరిగినప్పుడు, శాసనమండలి సమావేశాలు జరిగినప్పుడు అప్పట్లోనే వైసీపీకి సంబంధించి ఎమ్మెల్సీలు అయితే ప్రశ్న వేయడం జరిగింది. 50 ఏళ్ళు దాటిన వారికి పెన్షన్ ఇస్తానన్నారు కదా, మరి ఎప్పుడు ఇస్తారు ఏంటని. అప్పట్లోనే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమాధానం చెప్పడం జరిగింది. 50 ఏళ్ళు దాటిన వారికి పెన్షన్ ఇప్పటికే డేటా అయితే కనుక తెప్పించుకున్న మొత్తం అన్ని ఏరియాల నుంచి ఎంతమంది ఉన్నారు ఏంటి, ఎంత అమౌంట్ అవసరం అవుతుంది, డేటా అంతా కూడా సేకరిస్తున్నాము. సో డేటా మన దగ్గరికి వచ్చిన తర్వాత దీన్ని త్వరలోనే అమలు చేస్తామన్నారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి మరొక అప్డేట్ ఏంటంటే త్వరలోనే ఈ పథకానికి సంబంధించి ఈ యొక్క అప్లికేషన్లు అయితే కనుక స్టార్ట్ కాబోతున్నాయి. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అని చూస్తే జూలై మొదటి వారంలో అన్నదాత సుఖీభవ నిధులు అయితే కనుక విడుదల చేయబోతున్నారు. రైతులందరి ఖాతాల్లోకి 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 5,000 రూపాయలతో కలిపి 7,000 రూపాయలు రైతులందరి ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఆ పథకం అమలు అయిన వెంటనే ఇప్పుడు 50 ఏళ్ళు దాటిన వారందరికీ పెన్షన్ పంపిణీకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుందని అయితే సమాచారం అందుతుంది. మరి ఒకవేళ మీరు కనుక ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే ఏ ఏం పత్రాలు కావాలి? ముఖ్యంగా 50 ఏళ్ళు దాటిన వారికి కావాల్సినవి ఈ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు. ఇప్పుడు ఏ పథకానికి అప్లై చేసుకోవాలన్నా ఆధార్ కార్డు కంపల్సరీ. అందులోనూ ఆధార్ కార్డు ఈ పథకానికి మరీ కంపల్సరీ ఎందుకు ఉండాలంటే వయసు నిర్ధారణ అనేది ఆధార్ ద్వారానే జరుగుతుంది కాబట్టి ఆధార్ కార్డు కంపల్సరీగా మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు, ఇప్పుడు ఏవైతే ఇప్పుడు చాలామంది రేషన్ కార్డులకు కూడా అప్లై చేసుకున్నారు వారందరికీ కూడా రేషన్ కార్డులు అయితే రావడం జరుగుతుంది. అలా రేషన్ కార్డు కూడా ఈ పథకానికి కంపల్సరీ తెల్ల రేషన్ కార్డు కావాలి. వాటితో పాటు ఇన్కమ్ సర్టిఫికెట్, అంటే మీ యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం, ఎంత సంవత్సరం ఆదాయం ఎంత వస్తుంది ఏంటి, అలాగే వాటితో పాటుగా క్యాస్ట్ సర్టిఫికెట్. ఎందుకంటే ఇది అన్ని వర్గాలకి అమలు చేయట్లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు మాత్రమే అమలు చేస్తున్నారు కాబట్టి మీ క్యాస్ట్ ఏంటనేది కంపల్సరీ అక్కడ క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వాటితో పాటుగా పనిచేస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబరు, వాటితో పాటు మొబైల్ నెంబరు, వర్క్ చేస్తున్న మొబైల్ నెంబరు, ఆ మొబైల్ నెంబర్ వచ్చి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి కూడా కంపల్సరీ లింక్ అయి ఉండాలి. ఎందుకంటే మీ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడు ఆన్లైన్ చేయగానే, ఆన్లైన్ చేసిన తర్వాత మీకు ఓటీపీలు రావాలన్నా, మీ అప్లికేషన్ ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది ఏంటి తెలియాలన్నా ఏదైనా కూడా పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబరు ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఎన్పిసిఐ, ఒకవేళ ఎప్పుడైనా ఇబ్బంది అయితే ఆన్లైన్ ద్వారా పేమెంట్ వేస్తామని కూడా చెప్తున్నారు కాబట్టి ఆన్లైన్ ద్వారా పేమెంట్ కూడా పెట్టడానికి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి బ్యాంక్ అకౌంట్. ఇప్పటికే చాలా వరకు బ్యాంక్ ఖాతాలు ఎన్పిసిఐ లింక్ అయి ఉన్నాయి. ఒకవేళ ఏదైనా లేకపోయినా బ్యాంకుని సంప్రదించిన ఎన్పిసిఐ లింక్ అయితే చేయడం జరుగుతుంది. సో మీరు ముందుగానే దగ్గర పెట్టుకోవాల్సిన పత్రాలు ఏంటి అంటే కనుక ఆధార్ కార్డు ఒకటి, అలాగే రేషన్ కార్డు, వాటితో పాటు caste certificate, income certificate, bank account book, అలాగే పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబరు, ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకున్నట్లయితే, అంటే పథకం స్టార్ట్ అయిన వెంటనే మీరు అప్పటికప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ లేదంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ పెట్టుకుంటే కొంచెం రావడానికి సమయం పడుతుంది. అవన్నీ ఓ 15 రోజులు 20 రోజులు సమయం అయితే పడుతుంది అవన్నీ రావడానికి. సో ముందుగానే మీరు కనుక ఇన్కము అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం ముందుగానే మీరు కనుక అప్లై చేసుకుని రెడీ చేసుకుని ఉంచుకున్నట్టయితే పథకం ఇది అన్నదాత సుఖీభవ పథకం తర్వాత ఈ యొక్క పథకం అయితే అమలు చేయడానికి, అంటే వెంటనే అమలు చేయకపోయినప్పటికీ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే ఏ పథకం అయినా ప్రారంభించిన తర్వాత ఒక నెల, నెల 15 రోజులు ఈ వెరిఫికేషన్ ప్రాసెస్, అర్హులు ఎవరు అనర్హులు ఎవరు ఇవన్నీ తెలియాలంటే ఒక నెల, నెల 15 రోజులు పైనే పడుతుంది. కాబట్టి అప్లికేషన్ ప్రాసెస్ అనేది వెంటనే మీరు స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే ఈ పత్రాలన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోండి. ప్రాసెస్ స్టార్ట్ అయిన వెంటనే అన్నదాత సుఖీభవ పథకం తర్వాత ఇవైతే కనుక స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు.
ఒకవేళ ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ స్టార్ట్ అయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలందరికీ కూడా 50 ఏళ్ళు దాటిన తర్వాత పెన్షన్. ఎందుకంటే ఆగస్టు 15కి ఉచిత బస్సు, మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పథకం అయితే కనుక ఏపీ ప్రభుత్వం అమలు చేయడానికి అయితే ప్రయత్నిస్తుంది. ఇక ఈ మధ్యలో అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసిన తర్వాత ఈ మహిళలకి ఉచిత బస్సు మధ్యలో అయితే కనుక ఈ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. జూన్ మధ్యలో కానీ లేదా జూన్ ఆఖరి వారంలో కానీ, సారీ జూలై మొదటి వారంలో కానీ లేదంటే ఆఖరి వారంలో కానీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మీకైతే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.